వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2024 జూలై నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ యొక్క మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను చక్కగా సంప్రదించి మీకు చక్కటి పరిహారాన్ని చెప్తాను. దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా చిన్న మనవి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే 16వ తారీఖున రవి మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకానికి చేరుకుంటున్నారు. ఆ తర్వాత కుజుడు చూసినట్టయితే తన స్వస్థానమైన మేషాన్ని వదిలిపెట్టి 13వ తారీఖున వృషభానికి చేరుకుంటున్నాడు. ఆ తర్వాత బుధుడు చూసినట్టయితే 21వ తారీఖు దాకా కర్కాటకంలో ఉండి 21 తర్వాత సింహంలోకి మారుతున్నారు. ఆ తర్వాత శుక్రుడిని చూసినట్టయితే 7వ తారీఖు వరకు మిథునంలో ఉండి 7 తర్వాత నుంచి ఈ యొక్క కర్కాటకానికి చేరుబోతున్నాడు. ఈ విధంగా ఉన్న గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఈ విధంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చూస్తే 7వ తారీఖు నుంచి శుక్రుడు చక్కగా రాశిలోకి వస్తున్నాడు. అట్లనే బుధుడు 21 దాకా రాశిలోనే ఉంటున్నారు కాబట్టి చక్కగా కర్కాటక రాశి వారికి చాలా బాగుందనే చెప్పాలన్నమాట. చక్కగా శుక్రుడు లగ్నంలోకి వస్తున్నాడు. ముందుగా చూస్తే దంపతులకి చాలా సౌఖ్యం పెరుగుతుంది. అట్లనే వివాహ ప్రయత్నం చేసే వారికి బాగుంది. చక్కగా బుధుడు కూడా లగ్నంలో ఉన్నాడు, వ్యాపారస్తులకి బాగుంటుంది ముఖ్యంగా. ఆ తర్వాత కేతు తృతీయంలో చక్కటి యోగాన్ని ఇస్తున్నాడు, ధనాన్ని పెంచుతున్నాడు. చక్కగా ఈ యొక్క 24 జూలైలో ఈ యొక్క కర్కాటక రాశి వారికి కేతు వల్ల చాలా అనుగ్రహం ఉందని చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే వీరు నేరుగా అష్టమంలో శని సంచారం. ఎప్పుడైతే అష్టమంలో శని ఉంటాడో అంత అనుకూలించడు. ఈ యొక్క కర్కాటక రాశి వారు అనారోగ్య సమస్యలకి ఎక్కువ గురవుతారు, కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత రాహుని చూసినట్టయితే నవమంలో రాహు ఉన్నాడు. తండ్రికి అనారోగ్యం, మీ యొక్క తండ్రి నుంచి రావాల్సిన స్థిరాస్తులు రానివ్వకుండా చేస్తూ ఉంటాడు, కొంత జాగ్రత్త వహించాలి. ఆ తర్వాత చూసినట్టయితే కర్కాటక రాశి వారికి ఈ యొక్క కుజుడు చాలా అనుగ్రహిస్తున్నాడు. దశమంలో దశమాధిపతి చక్కగా బాగున్నాడని చెప్పాలి. వీళ్ళు కొంత ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని పెంచుతున్నాడు. అట్లానే ఆయన నేరుగా లగ్నాన్ని చూస్తున్నాడు, మీలో బలం పెరుగుతుంది. ఎక్కడైతే శని ఇబ్బంది పెడుతున్నాడో ఇక్కడ కుజుడు కాపాడుతున్నాడు అనారోగ్య సమస్యల నుంచి, కొంత ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉందన్నమాట. ఆ తర్వాత ఏకాదశంలో గురువుని చూస్తే ఇంకా అనుగ్రహం పెరిగింది మీకు. చక్కగా విద్యార్థులకి బాగుంది, బంగారపు వ్యాపారస్తులకి బాగుంది. అన్ని రకాలుగా చూసినా గురువు అనుగ్రహం చక్కగా ఉందని చెప్పాలి. ఎప్పుడైతే వ్యయంలో 16వ తారీఖు దాకా రవి ఉంటాడో ఇప్పుడు కూడా కొంత అనుకూలించదు. ఇక్కడ కూడా తండ్రికి అనారోగ్యం, తండ్రి నుంచి రావాల్సిన ఆస్తులు ఏవైనా ఉంటే అవి రాకపోవడం, తండ్రితో విభేదాలు, కుటుంబంలో విభేదాలు ఉంటాయి. ఆయన 16 తర్వాత చక్కగా లగ్నంలోకి వస్తే చక్కటి అనుగ్రహాన్ని ఇస్తాడు. కాబట్టి ఏది చూసినా కర్కాటక రాశి వారికి జూలై 16 తర్వాత కొంత అనుకూలత పెరిగే అవకాశం బాగా ఉంది. కాబట్టి చక్కగా ఈ 16 దాకా కొంత జాగ్రత్త వహించండి. వీరు చేసుకోవాల్సిన ముఖ్య పరిహారం ఏమిటయ్యా అంటే పొద్దున్నే లేవడంతో సూర్య ఆరాధన చేయండి, సూర్యుడికి నమస్కారం చేసుకోండి ప్రాతకాలంతో. చక్కగా మీ తండ్రి నుంచి వచ్చే ఆస్తులు కానీ, లేదు మీ తండ్రికి ఏదైనా అనారోగ్య సమస్యలున్నా అన్నీ తొలగిపోతాయి. చక్కగా పొద్దున్నే లేవడం, సూర్యుడికి చక్కటి నమస్కారం చేసుకోవడం చాలా మంచిదన్నమాట. చూశారు కదా కర్కాటక రాశి వారికి 2024 జూలై నెలలో ఏ విధంగా ఉందో. కాబట్టి కర్కాటక రాశి ఫ్యామిలీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంతే అండి, సెలవు.